నమస్తే.
మన శ్రీధర్ ఫ్రెండ్.
నేను మాధవరావు గారు అమ్మాయిని. మీకు మా నాన్నగారికి వ్యాపారంలో గొడవలున్నాయి. ఆ సంగతి తెలుసు నాకు. కానీ శ్రీధర్ అంటే నాకిష్టం, అతనికి కూడా నేనంటే ఇష్టం.
ఆ సంగతి వాడు కదా చెప్పాలి.
ఇష్టమేనక్క.
మీరు ఒప్పుకుంటే మా వాళ్ళని ఎదిరించి శ్రీధర్ని పెళ్లి చేసుకుంటాను.
ఇంటి పరువు మంట కలిపి ఈ గడప దొక్కావేమిటే? రా వెళ్దాం.
అవతల నిశ్చితార్థం పెట్టుకుంటే ఏమిటా నువ్వు చేసిన పని? పద.
మాధవరావు గారు,
నేను మిమ్మల్ని ఏమీ అంటలేదు ఇందిరమ్మ గారు. ఇది కలప కోసం వేలం పాట కాదు, సామిలులో లాకౌట్ అంతకంటే కాదు. నా కూతురు, నా కూతురు ప్రాబ్లం.
నీలు,
శ్రీధర్ నువ్వు వెళ్ళకో.
ఈ ముక్కవాడు దాని గుండెల్లోకి ఎక్కక ముందు చెప్పాలి. ఎల్లుండే దాని పెళ్లి. ఆపడానికి ప్రయత్నిస్తే మీకే కాదు, మాకు కూడా పౌరుషం ఉందని నిరూపించుకుంటాం. ఆ
రా.
ఏయ్.
ఆ అమ్మాయిని మర్చిపో శ్రీధర్.
పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటాను, లేదంటే లైఫ్ లాంగ్ బ్యాచిలర్గానే ఉండిపోతాను.
ఏయ్, చిన్న గేట్లోంచి రమ్మను. అక్కడే ఆగు. లోపలికి రమ్మంటే సింహద్వారం దాటి రమ్మని కాదు. అలా రావడానికి నువ్వు నేను బంధువులము కాదు.
అవుదానే వచ్చాను. శ్రీధర్కి మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే మన బంధువులం అవుతాం.
ఈ పెళ్లి జరిగితే కదా మనం బంధువులం అయ్యేది.
జరగాలి, జరుగుతుంది.
జరిపించుకోవడానికి ఇదేం వేలంపాట కాదు.
శ్రీధర్ నీలవేణి ప్రేమించుకున్నారు. మీ అమ్మాయి లేదా బతకలేనంటున్నాడు.
చావమను.
ఒక తల్లై ఉండి మీరు అలా మాట్లాడచ్చా?
ఎట్లా మాట్లాడాలో స్కూల్ పెట్టి నేర్పుతావా? వెళ్ళవమ్మా.
ఒకసారి నా నీలవేణితో మాట్లాడినామండి.
నీ మాటే కాదు, నీ చూపు కూడా నా బిడ్డ మీద పడేవాను. వెళ్ళ.
వాళ్ళిద్దరి పెళ్లి జరగాలంటే ఏం కావాలో అడగండి.
పాడిన వేలం పాటని వదిలేసుకుంటావా? తెరిపించిన సామిల్ని మూసేనిస్తావా? మాట్లాడవే.
పేదవాళ్ళ కడుపు కొట్టడం నాకు ఇష్టం లేదు. నా మూలంగా మీకు బాధ కలిగి ఉంటే నేను క్షమాపణ చెప్పుకుంటాను.
నీ క్షమాపణతో పోగొట్టుకున్న మా పరువు తిరిగి వస్తుందా? పోయిన మా కోట్లు తిరిగి వస్తాయా? వెళ్ళవమ్మా, పరువు పోకముందే గేటు దాటు.
మీరు మాట ఇస్తేనే పెడతాను.
ఇంకా దీంతో మాటలేమిట్రా? ఏయ్, దీన్ని ఇచ్చి గేటు పెట్టి ఇలాగేయండి.
మాధవరావు గారు, దయచేసి నేను చెప్పేది కొంచెం వినండి.
పదండి.
మాధవరావు గారు, శుభకార్యం గురించి మాట్లాడడానికి వచ్చాను. ఇలా అవమానించడం మంచిది కాదు.
రేయ్, గెంటేయండిరా దాన్ని బయటికి.
ఈ ఇందిరమ్మని ఒకవైపు నుంచే మీరు చూశారు, నాకు ఇంకో రూపం ఉంది.
నువ్వు భద్రకాళి రూపంలో ఉన్నా భయపడను. పవే.
భాష జాగ్రత్త, బాడీ బద్దలైపోద్ది. నన్ను ఇంట్లోకి రానివ్వకుండా నువ్వు ఆపావు. నీలవేణి జీవితంలోకి ఇంకొకడు రాకుండా నేను ఆపుతాను. నువ్వు గుర్తుంచుకో.
ఏమిటి, ఆరు నెలల్లో రిలీజ్ కావలసిన కేశవరాయుడు పేరోల మీద ఇప్పుడెందుకు బయటకు వచ్చినట్టు? ఓకే, ఇందిరమ్మ ఎక్కడుందో ఎంక్వైరీ చేసి వెంటనే నాకు రిపోర్ట్ ఇవ్వండి.
అక్కా, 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 నీలవేణి వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళావు?
బతికినంత కాలం నువ్వు బ్రహ్మచారిగా ఉండడం నాకు ఇష్టం లేదు గనక.
కాదు, నువ్వు నా కన్నీళ్ళు తుడిచినట్టు నటించడానికి వెళ్ళావు. నీకు మాకు ఏ విధమైన రక్త సంబంధం లేకపోయినా నిన్ను అక్క అని పిలిచాం. ఇదే నీ తోడబుట్టిన వాడినైతే ఇలా చేసేదానివా? నీకు నాకంటే ఆ గిరిజనులే ఎక్కువ. నీకు వాళ్ళ మెప్పు కావాలి, వాళ్ళు చెప్పే జిందాబాదులు కావాలి, వాళ్ళు నీ కాళ్ళకు దండం పెట్టాలి. నీకు నా క్షేమం కంటే వాళ్ళ క్షేమమే ఎక్కువ.
వాళ్ళు నీకేం చెప్పారో నువ్వేం విన్నావో నాకు తెలియదు గాని నీకు నీలవేణితోనే పెళ్లి జరుగుతుంది.
ఎలా జరుగుతుంది? నువ్వు రెచ్చగొట్టొచ్చావని ఇరవై నాలుగు గంటలు తిరగకుండానే నీలవేణి పెళ్లి చేస్తున్నారు. ఇదిగో చూడు, పేపర్లో ప్రకటన కూడా పడింది.
పెట్టిన ప్రతి లగ్నం మంచిదే అయితే కొంతమంది లేచిపోరు. రాసిన ప్రతి శుభలగ్న పత్రిక శుభమే చేస్తే కొందరు పసుపు కుంకాలు రాలు. ఆ లగ్నాన్ని విఘ్నం చేయడానికి మీ అక్కుందిరా. ఎక్కడ పెళ్ళి?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నమస్కారం అండి. మీరు పక్కనే దావండి.
రావయ్యా లిటిగేషన్ శాస్త్రి, పెళ్లికొస్తూ కూడా ఈ సెక్యూరిటీ మేళ ఏమిటయ్యా నీకు?
ఏం చెప్పమంటారండి, ఎమ్మెల్యేలకి నక్సలైట్ల డేంజర్, ఎంపీలకి ఉగ్రవాదులు డేంజర్, మాకున్న డేంజర్లు మాకున్నాయి.
ఎవరితో?
యూత్తోనండి బాబు.
యూత్తోనా?
ఆ అవునండి, ఈ మధ్య ప్రేమ కథా చిత్రాలు ఎక్కువైపోయి అమ్మాయిలు అబ్బాయిలు కాలేజీలో కంటే సినిమా హాళ్లలోనే ఎక్కువ కనిపిస్తున్నారు. ఈ ప్రేమికులను విడగొట్టి పెళ్లిళ్ళు చేస్తున్నారు పెద్దవాళ్ళు. వాళ్ళని ఏమీ అనలేక వీళ్ళు మమ్మల్ని హాకీ కర్రతో ఎరగొడుతున్నారు. అందుకని ఈ సెక్యూరిటీ. పైగా ఈ పెళ్లిలో కూడా ఏదో లిటిగేషన్ ఉందని బయట ఆనౌట్ ఆనౌట్ అనుకుంటున్నారండి.
అలాంటివేం లేవు గాని నువ్వు మొదలెట్టు.
ఆ అలాగే, ఫాలో మీ, వెనకాల నిలబడండి.
అదొచ్చి గొడవ చేస్తుందేమో, ముందు జాగ్రత్తలు ఏమైనా తీసుకున్నావా?
పల్నాటి నుండి మన వాళ్ళని రప్పించాను. సేఫ్టీకి బాంబులు కూడా తెప్పించాను.
ఓం కృష్ణాయ నమః, ఓం గోవిందాయ నమః.
పంతులు గారు, పొరపాటున పేలితే తాళి కట్టక ముందే వెళ్ళిపోతానండి.
ఓం.
కొంచెం పక్కకు పెట్టమనండి గన్ను.
పక్కకు పెడితే నేను పేలిపోతానండి. గన్సాప్. ఓం మాంగళ్యం తంతునానేనా మమ జీవన.